హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇదేనండి మా పాలకొల్లులో జరిగే పెద్ద మార్కెట్. ఈ మార్కెట్ చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇవన్నీ దొరుకుతాయి. చాలా ఫ్రెష్గానే దొరుకుతాయి అన్నీ. తాజా తాజా కూరగాయలు, ఆకుకూరలు అన్నమాట. ఈ మార్కెట్ ఎక్కడ జరుగుతుందంటే పాలకొల్లులో బస్ స్టాప్ వెనకాల అయితే జరుగుతుంది, ఆర్టీసీ బస్ స్టాప్ వెనకాల. ఇది వీకెండ్లో ఉంటుంది. ప్రతి వారం శనివారం వీకెండ్లో మార్కెట్ అయితే పెడతారు. ఇక్కడైతే దొరకనివంటూ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. మా చుట్టుపక్కల జరిగే మార్కెట్లో ఇదే పెద్దదన్నమాట. మాకైతే వీరవాసరం వెళ్ళాలి మార్కెట్కి. పాలకొల్లు అంటే కొంచెం లాంగ్, కానీ అన్నీ తెచ్చుకోవాలని అంటే మాత్రం పాలకొల్లు అయితే కంపల్సరీ వెళ్ళవలసిందే. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఉసిరికాయలు అయితే తీసుకున్నాను ఈ షాప్లో. ఉసిరికాయలు అయితే పావు కిలో 50 రూపీస్ అంట, 50 రూపాయలు తీసుకున్నారు. ఉసిరికాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. ఈ షాప్ అతనైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you for your subscribing అండి. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇంతకు ముందు నేను ఒకసారి పాలకొల్లు మార్కెట్ అయితే పెట్టాను. నేను ఛానల్ పెట్టిన కొత్తలో పెడితే అప్పుడు ఏదో మ్యూజిక్ అయితే గూగుల్ నుంచి తీసుకుని పెట్టేశాను. కాపీరైట్ పడిందని చెప్పి అది డిలీట్ చేసేసాను. అంటే ఛానల్ పెట్టిన కొత్త కదా, నాకు తెలియకుండా ఏదో గూగుల్ నుంచి మ్యూజిక్ అయితే తీసుకుని అప్లోడ్ చేసేసాను. చేస్తే అది కాపీరైట్ పడిందని చెప్పి డిలీట్ అయితే చేసేసాను. మళ్ళీ ఇప్పుడైతే కొంచెం నాకు ఛానల్ మీద కొంచెం ఒక ఐడియా వచ్చిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ మార్కెట్ వీడియో అయితే పెద్దగా కొంచెం లెంత్ వీడియో అయితే పెడుతుంది. సమ్మర్ వస్తుంది కదా ఫ్రెండ్స్, నిమ్మకాయలు అయితే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. 20 రూపాయలకి 4 నిమ్మకాయలు అంట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తాటి బెల్లం, ఇది తాటి బెల్లం అనమాట. అది తాటి చెట్టు నుంచి కళ్ళు వస్తుంది కదా, ఆ కళ్ళు మరగబెడితే తాటి బెల్లం వస్తుంది అనమాట. ఇవి అయితే పండు మిరపకాయలు. పండు మిరపకాయ పచ్చడి పట్టుకుంటారు కదా, పండు మిరపకాయలు. ఇవన్నీ ఆకుకూరలు, కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ కర్రీ అంటే మా హస్బెండ్కి ఇష్టం అనమాట, అందుకని తీసుకుందామని చెప్పి ఆగాము. నాకైతే వండడం అయితే రాదు. వీడియో అయితే కొంచెం చీకటిగా ఉంది, ఎందుకంటే ఈవినింగ్ నైట్ అయిపోయింది అనమాట, చీకటి పడిపోయింది, 7:30 అలా అయిపోతుంది. ఈ మార్కెట్ అంతా కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. చీకటి పడ్డ చూడండి ఎంత ఫ్రెష్గా అయితే కనిపిస్తున్నాయో ములక్కాడలు ఇవన్నీ.
ఉల్లిపాయల రేటు కూడా తగ్గింది. పొట్లకాయ కూడా చాలా బాగున్నాయి ఫ్రెష్గా. అసలు ఈ మార్కెట్ అయితే తప్పుకోవడానికి కూడా ఉండదు ఫ్రెండ్స్. అసలు అంత జనం ఉంటారంటే చాలా జనం వస్తారు. అసలు ఎంత ఘాటు వస్తుందంటే దగ్గు కూడా వస్తుందన్నమాట ఘాటుకి మార్కెట్లో. అసలు జనం అంటే ఇంకా చీకటి పడిపోయిన వల్ల కొంచెం చాలా తక్కువ మంది ఉన్నారు. నార్మల్గా కొంచెం మనం వెలుగుండగా వెళ్తే అసలు తప్పుకోవడానికి కూడా ఉండదు, అంత జనం అయితే ఉంటారు. అవి బజ్జీ మిర్చి. వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈ షాప్ దగ్గర అని చెప్పి వంకాయలు అయితే తీసుకున్నాను. కేజీ 20 రూపీస్ అంట. కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. చిక్కుడుకాయలా ఉన్నాయి కదా, ఇవైతే పచ్చి బఠానీ అన్నమాట. దాంట్లో గింజలు తక్కువ వలిసి గింజలు అయితే తీసుకోవాలి. కూరగాయలన్నీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మామూలుగా చిన్న చిన్న మార్కెట్లో తీసుకునే రేటు కంటే ఈ మార్కెట్లో కూరగాయల రేట్లు అయితే తక్కువగా ఉంటాయి, తక్కువకే వస్తాయి అన్నీని. ములక్కాయలు కూడా చాలా బాగున్నాయి. ములక్కాడలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సొరకాయలు కూడా చాలా బాగున్నాయి. పండు మిరపకాయలు. మేమైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు పండు మిరపకాయలు తెచ్చుకుని పచ్చడి అయితే చేసుకున్నాము. చింతపండు, గుమ్మడికాయలు చూడండి, కూర గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయలు, కందదుంపలు ఇవన్నీ అనమాట. అవి కందదుంప కూర కూడా చాలా బాగుంటుంది. గుమ్మడికాయ చారు చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే నిమ్మకాయలు బాగున్నాయని చెప్పి నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. 20 రూపాయలకి 4 నిమ్మకాయలు వస్తాయంట. సమ్మర్ వస్తుంది కాబట్టి నిమ్మకాయలు అయితే ఎక్కువ రేట్లోనే ఉన్నాయి.
వెల్లుల్లిపాయలు అయితే అలా గుట్టలుగా వేసి అమ్ముతారు. అల్లం కూడా అలాగే గుట్టగా వేసి అమ్ముతారు. ఇక్కడ అన్ని ఆకుకూరలు కూడా అన్ని రకాలు దొరుకుతాయి. ఫిష్ మార్కెట్ ఇలా లోపలికి వెళ్ళాలి. పాలకొల్లులో ఫిష్ మార్కెట్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది. ఇప్పుడే చీకటి పడిపోయింది, ఇంకా చాలా లేట్ అయిందని చెప్పి మేమైతే ఫిష్ మార్కెట్లోకి వెళ్ళి షూట్ చేయలేదు. ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు లాంగ్ వీడియో అయితే కంపల్సరీ ఫిష్ మార్కెట్ అయితే పెడతాను. ఉల్లిపాయలు కూడా అలా గుట్ట గుట్టగా వేసి అమ్ముతారు. ఉల్లిపాయలు కూడా ఈ మార్కెట్లో తక్కువ రేటే ఉంటాయి. స్టార్టింగ్లో ఎండి చేపల షాపులు చూసారు కదా ఫ్రెండ్స్. ఇవి ఎండి చేపలు అన్ని రకాలు దొరుకుతాయి, దొరకనివంటూ ఏమీ ఉండవు. అన్ని రకాల ఎండి చేపలు, ఎండి రొయ్యలు, చిన్న చిన్న ఎండి రొయ్యల పొట్టు ఇవన్నీ దొరుకుతాయి. మెత్తళ్ళు, పండుకప్ప. మేమైతే మార్కెట్ అయితే చేసుకుని తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము.
ఇవన్నీ ఫ్రూట్ షాప్స్ అన్నమాట. ముందుగానే ఉంటాయి స్టార్టింగ్లోనే. ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ రేటుకే వస్తాయి ఫ్రెండ్స్. ఎండు చేపలు, అన్ని రకాల ఎండు చేపలు, ఎండు రొయ్యలు అయితే దొరుకుతాయి. మా గోదావరిలో స్పెషల్ చేపలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు. ఇవన్నీ ఎండు రొయ్యలు, ఎండు చేపలు చాలా బాగుంటాయి. ఏ కూరల్లో ఏది వేసుకున్నా సరే ఆ కూరల టేస్ట్ అయితే మారిపోతుంది. That's all for the video, friends. Please like, share and subscribe my channel.